దాదాపు చరిత్రకారులందరూ వైదిక ఆర్యులు ఈ గడ్డకు చెందినవారు కారని, మధ్య ఆసియా నుండి వలస వచ్చారని అంటారు. హైందవానికి మూలంగా హిందుత్వవాదులు భావించే వేదాల్లో మొదటిదైన ఋగ్వేదం ఈ నేల మీద రూపొందింది కాదు. ఇరాన్లోనో ఆఫ్ఘనిస్తాన్లో అది జరిగింది. పంజాబ్ ప్రాంతానికి వచ్చిన ఆర్యులు ఋగ్వేదాన్ని తమతో తీసుకొచ్చారు. వారి హైందవం కూడా విదేశీ మతమే అయినా ముస్లింలను, క్రైస్తవులను తిట్టడం ఎట్లా? పరాయి ప్రభావాల నుంచి మనల్ని మనం కాపాడుకోవడమే జాతీయతకు నిర్వచనం అనే అభిప్రాయాన్ని నిలబెట్టుకోవడం ఎట్లా? కాబట్టి అన్ని చారిత్రక ఆధారాలకు విరుద్ధంగా ఆర్యులు ఇక్కడి వారేనని, ఎక్కడి నుండి రాలేదని వాదించాలి. ఐదేళ్ల క్రితం ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్లలోని చరిత్ర పాఠ్యాంశాల్లో ప్రవేశపెట్టిన మార్పుల్లో ఇది ప్రముఖమైంది. ఆర్యులు మధ్య ఆసియా నుండి వచ్చారనడానికి చరిత్రకారులు అనేక ఆధారాలు చూపించారు. భాష నుండి పురావస్తు అవశేషాల దాకా అనేక ప్రమాణాలు చూపించారు. వీటిలో దేనికి జవాబు చెప్పకుండా ఇదే నిజం అని పిల్లల పాఠ్యపుస్తకాల్లో తన అభిప్రాయాన్ని రాసి అచ్చువేయడం ద్వారా చరిత్ర తాను కోరుకున్నట్టు జరిగిందని సంఘ్ పరివార్ నిరూపించాలని చూస్తుంది.